గత సంవత్సరంలో ఇప్పటి వరకు ఆయన దుఃఖపడే పనులే చేస్తూ వచ్చామేమో. అసలు ఆయననే ఒక ఆయన మనల్ని చూస్తున్నాడు, గమనిస్తున్నాడు, పక్కనున్నాడు, వింటున్నాడు, అన్ని మాటలు మనల్ని బాగా గమనిస్తున్నాడు అనేదే మైమరిచిపోయి మర్చిపోయి ఎట్లా పడితే అట్లా బతికేసామేమో. ఒక్కింత ఆలోచించండి. మన మాటలన్నీ వింటున్నాడండి ఆయన. మీకుందా గ్రహింపు? మనం చేసే పనులన్నీ మన పక్కనే ఉండి చూస్తున్నాడండి ఆయన. ప్రియ దైవ జనాంగమా, దేవుని మాటలు వింటున్న మనం ఆయనకు నిజంగా నచ్చేటట్టుగా ఈ సంవత్సరం వరకు, ఈ రోజు వరకు మనం ఉన్నామా? ఒకవేళ మీ మనస్సాక్షి మిమ్మల్ని గద్దిస్తూ ఫలానా విషయంలో పొరపాటు చేశాం, అలా చేయకుండా ఉండాల్సిందే, అలా మాట్లాడకుండా ఉండాల్సిందే, ఎన్నిసార్లు అనుకోలేదు మనం. ఇలా ఎన్నోసార్లు మనం పశ్చాత్తాపడి మనం బాధపడ్డాం. అయితే ఈ సంవత్సరం అలా వద్దు. ఈ సంవత్సరం దేవుణ్ణి సంతోషపెట్టే విధంగా మన జీవితం ఉండాలి.